అవును, ఎందుకు ఇలా నవ్వుతున్నారు?
ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? అక్కా, ఎవరు లేనట్టున్నారే. అక్కా, అక్కా, ఏంటక్కా తంగ ఉందా?
మురుగా,
ఏంటక్కా అదోలా మాట్లాడుతున్నావు?
అది నిన్ను వద్దన్నప్పుడు నిన్ను బాధ పెట్టకూడదులే అని ఇదిగో దీన్ని నేను కట్టుకున్నాను. మురుగా, దా.
ఏంటక్కా?
రా మురుగా, రా.
అక్క వద్దు అక్క, ఏంటి వదలక, ఏంటి వదలమంటే?
రమ్మంటుంటే రమ్మంటున్నానా? అరే అరే మురుగా, నీతోనే చెప్పేది, రా.
అక్క అక్క వద్దు, వద్దంటున్నాక ఆ మాట విను.
ఊరికే అరవకు, నేను చెప్పేది విను.
అక్క వదలు
అరే ఒక్కసారి నాతో
అక్క, చెప్పేది వదలు.
వెళ్ళకు మురుగా.
అయ్యయ్యో.
<laughs>
ఆహా, మందు పూర్తిగా నువ్వే తాగేశావా? ఇటివ్వు.
వదలు ఎండో.
వంటగదిలోకి వెళ్ళి పొయ్యి సరిగా మండుతుందో లేదో చూడు. నువ్వొక పనికి మాలినోడివి. అప్పు నీకేం తెలియాలి బాబు?
ఆయన దగ్గర
మురుగేష్ గురించి అడిగావు కదూ? ఆయన చెప్పినలాంటి వాడు కాదు మురుగేషన్. వాడు చాలా చురుకైన వాడు. మగాడంటే వాడిలా దారుఢ్యంగా ఉండాలి.
కృష్ణం వందే జగద్గురుం శాంతోపశాంతయే ధ్యానం ప్రవక్ష్యామి ప్రవక్ష్యామి. ఓ ఓ నాగిని తాపంతో బుసలు కొడుతూ నీకోసం ఎదురు చూస్తోంది, అది తెలుసా? తను విరహంతో వేగిపోతోంది. పరిహారం ఉందేమో చూద్దాం. ఇదిగో. కుజుడు లగ్నంలో చాలా నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టే ఇలా జరుగుతోంది. ఏదో చెయ్యాలి. నువ్వు అట్నుంచి వచ్చావంటే ఇదిగో నేను ఇట్నుంచి వస్తాను. ఆ తర్వాత అంతా శుభయోగమే, శుభలగ్నమే.
రాహు ఏడో ఇంట ఉన్నాడు, అందుకే ఇలా జరుగుతోంది. ఇలా చూడు, శుక్రుణ్ణి కూడా శాంతి చేయాలి. మంచి కాలం ఉంది, రాజయోగం. కుజుడు కుంభరాశిలోకి వెళ్తాడు. ఆ తర్వాత రాహు, కేతువు, వృశ్చికం, మకరం, కుంభం, మీనం, మేషం, రెండో ఇంటి, మూడో ఇంటి.
పంతులు గారు, నీళ్లు కావాలి.
ఇలా చూడు, త్వరగా వద్దు వద్దు, ఆవిడ పిలవకండి, నేనే వెళ్ళి తాగుతాను.
వద్దు
ఎవరికి దాహం వేస్తే వాళ్లే తాగాలి, ఆలస్యం చేయకూడదు. వెళ్ళు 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 స్వామి. ఓహో, ఇటువైపు తిరిగి తాగుతాను. కృష్ణ స్వామి. కాస్త మంచినీళ్ళు కావాలి. ఓ
వాడొక పులిలాంటి వాడు అప్పు.
తంగితో సంబంధం ఉందంటారా?
ఓహో, అది తెలుసుకోవడానికి వచ్చావా నువ్వు?
నాకది తెలియాలి.
ఏంటి తంగం, నా ముగుడు గురించి నీకు తెలీదా? ఇంటి ఖర్చుల కోసం నేను కష్టపడాలి, నీకు తెలీదా?
ఈ విషయాలన్నీ నువ్వు మీ ఆయనతో చెప్పొచ్చు కదక్కా.
హో, చెప్పి ఏం ప్రయోజనం, ఆయన ఏం చేస్తాడేంటి?
ఏంటి తంగం?
భలే వాడివేలే నువ్వు. వస్తానని చెప్పి వెళ్ళి ఇప్పుడు కనిపిస్తున్నావు.
వేరే విషయం కాదు కదా.
నీకు షోకులు కొంచెం ఎక్కువేలే.
ఈ మేకపిల్ల ఎక్కడికో?
నేనేమి మేకప్ పిల్లని కాదు.
నీతో మాట్లాడుతుంటే తెలిసిందిలే.
మురుగా, నాతో మాట్లాడినట్టు తనతో మాట్లాడకు, తను తేనెటీగలా కుట్టేస్తుంది.
తేనెటీగ నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసులే.
మురుగా, ఇప్పుడు కాస్త దారి వదులుతావా మాకు?
వదులుతాను, జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళండి. ఎల్లు ఎల్లు.
సర్లే వెళ్ళవయ్యా.
ఈరోజు అటో ఇటో తేలిపోవాలి. పక్కనే బాగా పండిన మామిడి పండు చూస్తేనే నోరూరిపోతుంది. బాగా మాగుంది పండు. అయ్యో భలే ఉంది.
చెప్పరా.
మీకు దాని గురించి వేరేదైనా తెలుసా?
తంగానికి కూడా వాడి మీద ప్రేమున్నట్టే నాకనిపించింది. నువ్వు ఇలా గుచ్చిగుచ్చి అడిగితే నేనేం చెప్పగలను? దానికి ప్రేమ లేదు. నువ్వు పిచ్చోడివి, తనని నమ్మావు.
నా తంగ గురించి ఇంకో మాట మాట్లాడితే ఆ నాలుకని నేను కోసి పారేస్తాను, గుర్తుంచుకో.
నన్నేం చేయకండి, నాకేం తెలీదు, నేను నిజం చెప్తున్నాను.
ఏయ్ ఆగో, ఆగక్కడ.
వద్దు, దగ్గర రావకండి
నిన్ను ఎక్కడికి పోయాడురా వాడు?
సార్, వదిలిపెట్టండి.
నిన్ను చెప్పు, వాడెక్కడో?
ఏదో అవసరమని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు సార్.
ఎక్కడో నీకు తెలుసా?
తెలీదు సార్.
చెప్పరా.
అయ్యో, ఆయన దూర బంధువు ఎవరో అమ్మమ్మట, తన్ని చూడ్డానికి వెళ్ళారు. నేను చెప్పేది నిజం సార్,
ఎప్పుడొస్తాడో చెప్పాడా?
పెళ్లి కోసం కాదు, అందువల్ల లేట్ అవ్వ సార్.
ఏంటి పెళ్ళా? ఎవరితో?
అది మన పీతాంబర కూతురు తంగంతో.
ఏంటి తప్పిపోయిన తంగంతోనా?
అవును తనే.
ఈ మురుగను వాళ్ళ ఆయన ఎలాంటి వాళ్ళు?
అయ్యో, బెల్లం చుట్టూ ఈగలాగా.
ఛే.
అయ్యో సార్, నేను అమాయకుణ్ణి, ఏదో తెలియకుండా వాగాను, నన్నేం చేయకండి.
చెప్పు చెప్పు.
పీతాంబరం ఇంట్లోనే కదా ఆయన తినేది పడుకునేది అంతా. ఇది కొద్దిగా తాగి చూడండి, అరటిపండు అనాసపండు కలిపి చేసింది, బావుంటుంది. నేను ప్రత్యేకంగా తీసుకొచ్చాను.
తీసుకుని తాగవే, ఒంటి నొప్పులకు బాగుంటుంది.
అయ్యో,
తాగండి.
చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకోటి కూడా పోయి.
అయ్యో, ఇలా తాగేస్తే కింద పడిపోతారు, కాసేపు ఆగిన తర్వాత తాగొచ్చు.
నాకు కూడా ఈరా.
నీ మొహం పగిలిపోతుంది. <laughs> నువ్వు చిన్నపిల్లాడివిరా, నీకెందుకు చెప్పు.
నువ్వే చిన్నపిల్లాడివి, పెద్దోళ్ళని ఎదిరించి మాట్లాడతా ఉంటా.
పోనీలేక, ఆడు చిన్నపిల్లాడు కదా.
పోరా. ఏయ్ నోమీరా, నోమి, వెళ్ళిపో, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
మీరు ఊరికే ఉండండి అక్క.
వాడు లోపల కూర్చొని ఏడవని, వాడికి మాటలు కాస్త ఎక్కువయ్యాయి.
ఇంత ఆలస్యంగానా తంగం రోజు వచ్చేది?
లేదే, ఇవ్వాలంటే కాస్త ఆలస్యం అయిపోయింది.
ఓ
నువ్వు దానికోసం కాచుకుని ఉండొద్దు. ఆ వేయించిన చేపల్ని ఇలా ఇవ్వు. మురుగా, ఎలాగో ఇంతసేపు అయింది, ఇకపై నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఇవాళ ఇక్కడే పడుకో. ఉదయాన్నే లేచి వెళ్ళొచ్చు మురుగా.
అన్నా, ఇదే తీసుకో.
తిను మురుగా.
తంగం రానివన్నా. గోపి ఎక్కడా?
ఆయన్నెవరు ఇక్కడ పిలుస్తారు?
చేతులు కడుక్కోవడానికి కొంచెం నీళ్ళు ఇవ్వు.
Good night.
Good night.
Good night. Good night.
నేను భయపడిపోయాను. ఈ టైంలో నీకెక్కడేం పని?
నదిలో చేపలు పట్టుకొని మీ నాన్నకిచ్చాను.
అందుకని
అందుకని అంటే వండి రుచి చూసిపోమని చెప్పారు, అందుకే ఉన్నాను.
నువ్వు తిన్నావు కదా.
నేను తింటే అంటే నీకోసం ఎదురు చూస్తున్నా.
నువ్వెందుకు నా కోసం వెయిట్ చేయడం?
ఏంటి తంగం మరీ అట్ట మాట్లాడుతున్నావు?
నాకు ఎవ్వరి అభిమానం అక్కర్లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
తంగం, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. ఈ రాత్రిపూట వెన్నెల్లో మనిద్దరమే ఉన్నాం. నువ్వు ఏమనుకోకపోతే మనిద్దరం కలిసి
ఇక్కడి నుంచి వెళ్ళమన్నాను కదా.
వెళ్తాను గాని కోప్పడద్ది ఒక్కసారికి. ఈ రాత్రికి మాత్రం.
వదలు నన్ను, వదలు.
ముత్తో, ఈ కుప్పంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
అయ్యా. సరేనండి.
నువ్వు వెళ్ళి చేపలేయించు.
పలానాదుంటే తీవయ్యా.
మందుంటే తిమ్మంటున్నాడు.
2 సీసాలు తీ.
సీసాలా? ఏం సీసాలా?
సారాయమయ్యా, వేరేంటి?
సారాయా? ఇది సారాయమ్మ చోటు కాదు.
ఒరే ఏంట్రా ఇది, ఇక్కడ ఉంటుందని కదా ఆడు చెప్పాడు.
అవును, ఇక్కడుందనే కదా చెప్పాడు.
రే మరి ఎందుకు ఆలోచిస్తావు, త్వరగా బయటికి తీరా.
సారాయా?
తీయమంటే. ఏమయ్యా నీ పేరు మురుగేసినా కదా, మరి ఎందుకురా నువ్వు బయటికి తీయడానికి అలా ఆలోచిస్తావు?
అవునా,
ఏంటి అర్థం కాలేదా? మన లారీ డ్రైవర్ కుమార్ గారు ఉన్నాడు కదా, ఆడు తెలుసా తెలీదా?
తెలుసు.
ఆడే నీ అడ్రస్ ఇచ్చి నీ దగ్గరికి వెళ్ళి తీసుకోమని చెప్పాడురా.
ఓ, ఆ ముక్క ముందే చెప్పచ్చు కదా.
<laughs> రే ఇలా చూడు, నా పేరు పాండు. ఒరే మన ఊరి జనాలకి నా మీద ఎక్కువ ప్రేమ అయితే నన్ను ఎలా పిలుస్తారా?
పాండురంగా అని పిలుస్తారు.
విన్నావా? రే తిరుపతి పక్కన రేణిగుంట ఉంది కదా, ఆ ఊరు బస్ స్టాండ్ పక్కనే మా ఇల్లు. నువ్వు ఇప్పుడు ఇంత ఆలోచిస్తున్నావే, అదే మా ఊర్లో అయితే నువ్వు అడగగానే ఇస్తారు. అసలు మేమిద్దరం ఎలా అంటే క్లచ్ గేర్ లాగనమాట, అంత క్లోజ్గా ఉంటాం.
చాలు చాలు ఆపు. క్లచ్చు గేరు చాలా బాగుంది.
ఇదిగో అటువంటి డిఫాలికేషన్ లేకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళం కాదు కదా.
మరే
అక్కడ పోయి ఉండండి, నేను తీసుకొస్తాను.
ఏంట్రా బిచ్చగాళ్ళకి చెప్పినట్టు చెప్తున్నాడు. రేయ్ ఈ చోటు చూసావా ఎంత బాగుందో, ఈ ప్రకృతి చాలా అందంగా ఉందిరా.
ప్రకృతి ఎవరు? మీ కొత్త సెటపా?
నీ అత్త కూతురు. రే స్కూల్లో చదువుకోమంటే చదువుకోకుండా ఇలా కుప్పిగంతలు ఎత్తే వెళ్ళావు కదా, అవి ఎలా తెలుస్తుంది మరి?
నేను నీ లారీలో పనిచేస్తున్నాను కదా.
ఏదో పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయాడు. అదే ఈ ప్రకృతి దగ్గరికి రాలా, ఇది అర్థమైందా?
ఏంటది ఏంటది? అది నిజమే, ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్.
ఇప్పుడు నువ్వేమన్నావురా?
అది మంచి చోటన్నయ్యా.
రే నువ్వు కరెక్ట్గా జరిగి నుంచా, నాకు చెప్పిసురు కొట్టడానికి ఎంత దూరం కావాలి, అప్పుడే కరెక్ట్గా తగలాల్సిన చోట తగులుతుంది.
అమ్మా అన్నా కొట్టకండి అన్నా. అమ్మో అయ్య బాబోయ్, అయ్య బాబు, చెప్పుతో అంతా కొట్టకండియా.
ఇదిగో తీసుకొచ్చాను రండి.
రే నువ్వెక్కడికి వస్తావురా, నువ్వు అటు పక్కెళ్ళి బండిలో కూర్చో.
రా కూసో.
ఈ కుర్చీ బాగుందే. నువ్వేట్రా నా వెనక పడ్డావు?
మరి
ఇది మంచి సరికేరా. నేను ఊతగానే చూసావా నిప్పెలా వెళ్ళిందో?
ఇలా చేస్తే గుయ్యలు పడతారేమో.
రే తత్తు కొడక, కాసేపు నోరు మూసు కూర్చుంటావా? తమ్ముడు, నంచుకోవడానికి ఏదైనా ఉందా?
చేపలున్నాయి, వెళ్ళి తీసుకొస్తాను.
ఏట్రా కడుపు బాలేదా?
అది దొడ్డికి రావట్లేదన్నయ్యా.
ఒరే, ఈ చోటు మాత్రం కాదురా అందంగా ఉన్నది, ఇక్కడున్న మనుషులు కూడా.
అన్నయ్య,
చూసావా పర్గో బండిలో ఉంది.
నన్ను చూసి రమ్మంటావా?
నేను చెప్పిన తర్వాత వెళ్ళు.